భారతదేశం నిజంగా యోగాంధ్ర యోగాంధ్ర యోగా సమాజంగా మారిపోతుంది. యోగా మన హృదయానికి శాంతిని, శరీరానికి ఆరోగ్యానికి, ఆత్మకు శక్తిని అంద అందించగలదని మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు యోగా స్టార్ట్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది ప్రోగ్రామ్ ఇది. అందరూ యోగా చేయడానికి సంసిద్ధంగా ఉండండి.
ఆసనాస్ చేసుకున్నప్పుడు ఒకరికి ఒకరికి తగలకుండా ఆరు అడుగులు దూరం ఉండాలి.
అమ్మ చేతులు సైడ్కి చాపి రౌండ్గా తిరగండి, తెలిసిపోతుంది మీకే పొజిషన్. చక్కగా రౌండ్గా ఒక టూ రౌండ్స్. తర్వాత స్టేజ్ కల్లా ఫేస్, చేతులు తగలకూడదు. ఒకవేళ తగిలితే వెనకకు సైడ్లకు సవరించుకోండి.
ఫస్ట్ కూర్చొని ప్రార్థన స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా రీసెంట్ గా సర్జరీ అయి ఉంటే వాళ్ళు యోగాసనాలు మూడు నెలల వరకు చేయకూడదు. మిగతా వాళ్ళందరూ చేయొచ్చు. ఎవరికైనా చేసేటప్పుడు ఇబ్బంది అనిపిస్తే పక్కన వెళ్ళి కూర్చొని అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ప్రార్థన. అందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. సంగచ్చధ్వం సంవదత్వం. దయచేసి అందరూ లేచి నిలబడాల్సిందిగా మనవి. ఫస్ట్ వార్మప్ చేస్తాము. రెండు చేతుల్ని నడుము మీద పెట్టుకోండి. ఇప్పుడు నెక్ స్ట్రెచ్ చేస్తాము. నెక్కు సంబంధించిన ఎక్సర్సైజెస్. ఫస్ట్ గాలి తీసుకుంటూ తలను పైకి ఎత్తండి, ఆకాశం కనిపించేలాగా. గాలి వదులుతూ కిందికి చిన్ చెస్ట్కు తగ్గి తగిలేంత వరకు తీసుకురండి. మళ్ళీ గాలి తీసుకుంటూ మెడ పైకి, గాలి వదిలే down side.
side
Breathe in up,
పైకి.
breathe out down. Breathe in up, breathe out down. Three more times. One, two, three, four, five, six. Relax. మళ్ళీ గాలి తీసుకుంటూ మధ్యకి రండి. గాలి వదిలేస్తూ ఎడం పక్కకు తిరగండి. Breathe in middle, breathe out right. Breathe in middle, breathe out left. Breathe in middle, breathe out right. Breathe in middle, breathe out left. Breathe in middle, rest. వృక్షం అంటే చెట్టు. చెట్టు నిలబడిన ఉన్నట్టు పోస్చర్ మనం ఇప్పుడు చేయాలి. ఫస్ట్ చేతులు గాలి తీసుకుంటూ ఫస్ట్ పక్కకు పెట్టండి. బ్యాలెన్స్ చేసుకుంటూ చేతుల్ని పైకి చాపండి. అక్కడే ఉండాలి. One, two, Three, four, five. Relax, relax. ఈ ఆసనాన్ని తగిలేటట్టు మడిచి పెట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ని పక్కకు చాపి స్లోగా బ్రీత్ తీసుకుంటూ మీ ఆసనాన్ని బ్యాలెన్స్ చేయండి. One, two, three, four, five. Slowly relax, relax. ఇది ఆసనాల్లో the best ఆసనం. అక్కడే ఉండండి. One, two, three, four, five. Slowly comma మనం ఆసనంలోకి ఎలా వెళ్ళామో అలానే రిటర్న్ రావాలి. మళ్ళీ చేతులు పైకెత్తి రిలాక్స్ చేయాలి. సమస్థితి. Five seconds rest. ఇదే బెండ్ అవ్వండి. తల వెనక్కి వాల్చేయండి. One, two, three, four, five. Slowly come back. ఇది బ్యాక్ పెయిన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ మనం ఓకే, వెన్నెముక నిటారుగా పెట్టుకోండి. తల స్ట్రైట్గా పెట్టండి. మోకాలు నొప్పులు ఉండే వాళ్ళు ఈ ఆసనం చేయొద్దండి. One, two, three, four, five. Relax. రెండు చేతులని నడుము మీద ఉంచుకోండి. వెనక్కి బెండ్ అవ్వండి. అక్కడే ఉండండి. ఇది బ్యాక్ పెయిన్ తగ్గిస్తుంది. One, two, three, four, five. Relax. మళ్ళీ వజ్రాసనంలో కూర్చోండి. Five seconds rest. మళ్ళీ వజ్రాసనంలో నుంచి మోకాల మీద అందరూ నిలబడాలి. ఇప్పుడు ఎడమ చేయి కూడా పైకి తీసి గాలి తీసుకుంటూ రెండు కాళ్ళ యాంకిల్ని పట్టుకోవడానికి ట్రై చేయండి. అప్పర్ బాడీని వెనక్కి బెండ్ చేయండి.
Sarvashtasana position.
One, two, Three, four, five. Come back again Vajrasana. ఇప్పుడు మనం చేసిన ఆసనం పేరు ఉష్ట్రాసనం, క్యామెల్ పోజ్. నెక్స్ట్ చేసేది శశాంకాసన. ఇది యాక్చువల్గా రెస్ట్ పొజిషన్. వజ్రాసనంలో కూర్చొని రెండు చేతులు పైకెత్తి గాలి తీసుకోండి. గాలి వదిలేస్తూ ముందరికి పడుకోండి. మీ తల భూమి మీద పెట్టుకొని నమస్కార ముద్రలో పడుకోండి. హిప్పు లేపద్దండి, కాళ్ళ మీద హిప్పు పెట్టి కూర్చోవాలి. One, two, three, four, five. Slowly come back.